సింగిల్ కాదు డబల్ I love చెప్తాను. ఎందుకంటే ఈ సోదరుడు ఇక్కడ ఉన్నట్టు అందరు కూడా తెలుసు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈయన బంధుత్వం కూడా చాలా ఉంది మా అందరితో కూడా.
ఖురాన్లో చెప్తున్నాడా నేను ముస్లింకి దేవుడు మీ దేవుడు కాదని చెప్తే నేను విర్రవీగుతాను, మరి ఏం లాభం చెప్పు. పవర్ సుప్రీం మా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇరవై ఏళ్ళలో ఇప్పుడు లోకేష్ గారికి గణాధిపత్యం ఇస్తామంటున్నారు. అంటే అపార కృపాశీలుడు అయినటువంటి అల్లా సుబానా తాలా స్వయంగా చెప్తున్నాడు సార్, వలా తకుం ముఫిల్లకం అల్ జన్నతు తహతా దిగ్దామిల్ ఉమ్మహాత్, నీ తల్లిదండ్రుల పాదాల కిందే నీ స్వర్గం ఉంది. మరి రామలింగేష్ మామ కరెక్ట్ అడిగినాడు సార్, మేమేమన్నా రౌడీ షీటర్లా పీస్ మీటింగ్ అని ఒక పెద్ద సమాజంలో సొసైటీలో పేరు ఉన్న వ్యక్తులా అని ప్రతి ప్రతి ఒక్కరికి డౌట్ ఉంది సార్. ఇది చాలా మంచి డౌట్. మా పెళ్ళానికి కూడా డౌట్ ఉంది సార్. పోలీసు వాళ్ళ నుంచి పిలుపు వస్తూనే వచ్చే రౌడీ షీటర్ నిన్ను పిలిపిస్తున్నారని చాలా మందికి డౌట్ ఉంది. అంటే మేము ఏమైనా వైట్ కాలరా రెండు రౌడీ షీటర్లు అనేది కొంచెం తెలిపితే బాగుంటుంది సార్. అంటే అది ఏదో తప్పు జరిగినందుకు మా పేర్లన్నీ కమ్యూనల్ రౌడీ షీటర్గా ఎక్కించినారు సార్.
ఆ,
సో సమాజంలో మనము బ్రతికి లాభం లేదు అన్నట్లు ఉంది. సో మా ఖాజీ సాబ్లో కూడా ఉంది డౌట్.
ఆ, మా-
అది మా రారాజు ఖాజీ సాబ్ కూడా డౌట్ ఉంది, ఏమప్పా నా ఖాజీగా పిలుస్తున్నారా లేదంటే బైండ్ ఓవర్ పెట్టినందుకు పిలుస్తున్నారా అన్నట్ల ప్రతి ఒక్కరికి ఉంది సార్ అది.
లేదు లేదు లేదు, మీ మీరు చెప్తే ఒక పది మంది వింటారనే ఉద్దేశంతో ఇక్కడ మీ ఉన్న వాళ్ళని పిలిపించాం అంతే.
అమ్మా సార్ స్టార్ట్ చేయొచ్చా సార్? లే మరి పర్మిషన్ తీసుకోలేమంటే మరి అమ్మా స్త్రీ అంటే ఒక దేవతతో సమానం. అలాంటి దేవత మా హేమలత డిఎస్పి మేడం గారికి సార్. సిఐ శ్రీరామ్ అంటే నిజంగా ప్రభు శ్రీరామ్ పేరు పెట్టుకున్నారు కాబట్టి నిజంగా మీరు గొప్పలే సార్. ఏమో అంత పెద్ద బిరుదు ఇస్తున్నాం అంటే మీ నామకరణం తేనెలో పెట్టినారో మరి ఏం బెల్లంతో పెట్టినారో తెలియదు. కానీ మా ఆదోనికి వచ్చినప్పుడు సార్ నేను మొన్న ఒక కేసు పోయినాను మేడం సార్ దగ్గరికి. ఒక పాప ఆదోని పాపకి బెంగళూరుకి ఇచ్చినారు. బెంగళూరు ఇస్తే వాడు కట్నంతో వేధిస్తున్నాడు. సో నా దగ్గర వచ్చింది, ఓ నేను ఏదో పెద్ద పంచాయతీ చేసి ఆయమ్మ సంసారం బాగా చేస్తానని వచ్చింది ఆయమ్మ. నేను సార్ దగ్గర పిలుచుకుపోయినా. సార్ దగ్గర ఆ పిల్లోడు ఎక్కడ అంటే బెంగళూరు రోడ్డు అంటున్నాం. అక్కడ సలహా ఇచ్చేవాళ్ళు రైటర్లు కానీ ఎస్ఐ గారు, సార్ ఈ పాప వచ్చింది కానీ ఇది మా కాన్స్టిట్యూషన్లో రా సారీ మా పరిధిలో రాదు, ఇది త్రీ టౌన్కి వస్తుంది అట్లా అంటే సార్ ఒక మాట చెప్తున్నారు అక్కడ, నువ్వు డ్యూటీ చేయొద్దు, కర్తవ్యం చెయ్యి. ఆ పాప మన పాప ఉంటే మేము ఇదే మాట చెప్పిపోతామా, జీరో ఎఫ్ఐఆర్ బుక్ చెయ్యి అన్నాడు. తర్వాత ఆ సబ్జెక్ట్ అక్కడ ఎక్కడ కావాలో అక్కడ పంపిస్తాము, ఆ పాప న్యాయం ఇప్పిస్తామయ్యా అని చెప్పినాడు. కాబట్టి నిజంగా అంటే వందనాలు సార్. తర్వాత ఇంకో పంచాయతీ వచ్చింది. ఒక దుర్మార్గుడు ఒక ఆయమ్మ దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఆయమ్మ శ్రీరామ్ దగ్గర పోతానంటూనే వాడు భయపడి డబ్బులు ఇచ్చినాడు. అది మీరు కొడుతున్నారో మీరు ప్రేమించి I love you చెబుతున్నారో ఏమో కానీ ఆ పంచాయతీలో రాజకీయ నాయకులకి ఇప్పుడు మేము నిరుద్యోగులు సార్. మీరు వచ్చినప్పటి నుంచి మాకు ఉద్యోగాలు లేవు, పంచాయతీలన్నీ మీ దానికే పోతున్నాయి, స్టేషన్కే పోతున్నాయి. సో ఏం మామా, అలాంటి సి శ్రీరామ్ గారికి, తర్వాత పులిబిడ్డ మన పులివేంద్ర పులిబిడ్డ రాజశేఖర రెడ్డి గారికి ఏం సార్. తర్వాత మా ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను, రాజ్యాంగం తెలిసిన వ్యక్తి మా సిఈ గారు అని చెప్పి, త్రిటౌన్ సిఈ గారు అని. నిజంగా సలహా ఇచ్చే దాంట్లో మీరు చాలా చాణిక్యంగా ఇస్తారు సార్ సలహా, రాజ్యాంగం చదివినారు కాబట్టి మీరు. సో అలాంటి సిఈ గారికి, మన పెద్ద తుంబళం ఎస్ఐ గారికి అందరికీ సార్ వందనాలు సార్. అలాగే మా మామ జిల్లా అధ్యక్షుడు, నోరు తెరిస్తే మా మామ బా మా ఆ స్పీచ్ వినాలని మా హిందూ సోదరులందరూ స్పీచ్ వినాలని వింటారు. అలాంటి మా నీలకంఠప్ప మామ గారికి, మా ప్రతాప్ చిన్నాయన గారికి, ఏమన్నా మన మారుతీరావు సోముడు మారుతీరావు మారుతీరావు గారికి, తర్వాత మన రారాజు సార్, మా ముస్లిమ్స్లో రాజు ఎవరంటే మా ఖతీబ్ సార్ సార్ అలాంటి పెద్ద ఆయనకి పాదాభివందనాలు. తర్వాత మా జలీబ్ సాబ్ చిన్నాయన గారి కొడుకు మన షఫీ భయ్యాకి, తర్వాత యూనుస్ భయ్కి సార్. మరి ఖతీ ఖతీబ్ సాబ్ అంటే సార్ వీళ్ళ నాలుగు వంశాల నుంచి చూస్తున్నాం సార్. అలాగే సార్ సాధారణ వ్యక్తులు సార్ వీళ్ళు, వీళ్ళు బిజినెస్ చేయరు, ఏం చేయరు, మేమేమైనా దావత్ ఇస్తే తిని మా మీద దువా చేసి పోతారు. అలాంటి మా ఖతీబ్ సాబ్ గారికి, మా ప్రతాప్ చిన్నాయన గారికి డబల్ సార్ చెప్తున్నాను. ఎందుకంటే నేను ప్రతాప్ చిన్నాయన అంటే సార్ కపిల్ అనే పిల్లోడు ఉంటే ఒక తీరిపోయినాడు సార్. ఆ పిల్లోడు ఏదో సెల్ ఫోన్లు పెట్టి లాస్ చేస్తే ఈయన ఆయన్ని పిలిచి ఆదుకున్నాడు సార్. అలాంటి చాలా మందికి మా ప్రతాప్ చిన్నాయన ఒక పది కుటుంబాలుగా యువకులుగా ఆదుకుంటాడు సార్. సో అప్పటి నుంచి నేను చిన్నాయన అనుకుంటాను ఆయన సార్. పేరుతో చిన్నాయన కాదు సార్, మనసుతో కూడా చిన్నాయన అని ఉండాల సార్. తర్వాత సార్ నేను భగవద్గీత చదువుతాను, ఖురాన్ చదువుతాను కాబట్టి కొంచెం చెప్పులు తీసి కూర్చుంటే బాగుంటుందని అన్న. భగవద్గీతలో ఎనిమిదో అధ్యాయం తొమ్మిదవ శ్లోకం అన్న.
కవిం పురాణం మనుషాసితారాం అనోరణీయాం సమరుస్మరేధ్య సర్వస్వదాత ఆదిత్యవర్ణం తమస్పరస్థాత్.
సరే, దీని సారాంశం ఏమంటే, నేను సర్వజ్ఞుడు, పురాతనుడును, సర్వలోక ప్రభువును, సర్వం ప్రపంచానికే నేను దేవుడును, ఆలోచింపలేని సంఖ్యంపు గాని నేను స్వయం ప్రకాశకుడును, నేను జ్ఞానిని అంటున్నాడు. అంటే భగవద్గీతలో దేవుడు ఎక్కడా కానీ హిందువుల దేవుడు అనడం లేదు, నేను సర్వంకే దేవుడు అంటున్నాడు.
ఆయన హిందువులకే దేవుడు ఒకడే ఉండింటే గిన భగవద్గీతలో నేను హిందువులకే దేవుడు అంటుండే. సో సర్వంకే దేవుడు అంటున్నాడు. ఖురాన్లో సార్ అల్హమ్దుల్లా సూరాలో ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అంటే ఆలంకే నేను దేవుడు అంటున్నాడు. ప్రపంచానికే దేవుడు, ఆలంకే దేవుడు, నేను ముసల్మాన్లకి దేవుడు అని ఎక్కడ అడంలే. సో మనం ఎవరు సార్ విభజించినకి? ఆ దేవుడు మీ ఓడు, ఈ అల్లా నా ఓడు అనేది అల్లా ఒకడే సార్. అది ఏ పిలుపు రూపంలో చూస్తే ఆ పిలుపు చూడొచ్చు సార్. ఇంకోటి ఏమంటే వినాయక చవితి సార్. వినాయక చవితి అంటే ఏం సార్, ఎవరైనా చెప్తారా సార్? పండగ, ప్రతి పండగ ఒక మానవ జాతికి సందేశం ఇస్తా ఉంది, మెసేజ్ ఇస్తా ఉంది sir. Sir nature of the English calendar, calendar అంటూనే మేము జనవరి నుంచి స్టార్ట్ అయ్యి డిసెంబర్ డిసెంబర్తో ముగిస్తూ ఉంది. కానీ మా గ్రంథాలు కానీ మా పూర్వీకులు కానీ ఈ ఇంగ్లీష్ క్యాలెండర్ని పాటించలేదు సార్. మా భారతీయులు మా పెద్దలు ఏం పాటించినారంటే ప్రకృతితో మమేకమైన యొక్క క్యాలెండర్, హిందూ క్యాలెండర్, ఇస్లామిక్ క్యాలెండర్నే పాటించినారు. సో హిందూ క్యాలెండర్లో సార్ ఉగాదితో మొదలు పెట్టుకుని దసరాతో ప్రయాణిస్తే సంక్రాంతితో ముగిస్తూ ఉంది sir Hindu culture calendar. Islamic calendar అంటే మొహరంతో స్టార్ట్ అయ్యి రంజాన్తో ప్రయాణిస్తూ బక్రీద్తో ముగిస్తుంది సార్. సో ఉగాది ఏం చెప్తా ఉంది? ప్రకృతి యొక్క పుట్టుక. అది మా భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడైనా విత్తనం వేసేవాడు ఉంటే గిన ఉగాది రోజే వేస్తారు. ఎందుకు? జీవ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది సార్. సైన్స్ తో కూడా జీవ ప్రక్రియ అప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఉగాదికే విత్తనం వేయాలి. దసరా అంటే ప్రకృతి యొక్క యవనం సార్. ప్రకృతి ఈ ప్రపంచం మొత్తం పచ్చదనంతో నిండుగా ఉంటుంది. సంక్రాంతి అంటే పండించిన, కష్టపడి పండించిన పంటని ఇంటికి తెచ్చుకునే సమయము సంక్రాంతి. అంటే ఈ మూడు పండుగలు కూడా మానవ జాతికి మెసేజ్ ఇస్తున్నాయి. మొహరం అంటే ఇస్లామిక్ క్యాలెండర్తో చూస్తే మొహరం సార్. మొహరంలోనే మేము జనవరి ఫస్ట్ ఎలా చెప్తామో అలా మొహరం నుంచే స్టార్ట్ చేస్తాం సార్ ముస్లిమ్స్. మొహరం ఏం సందేశం ఇస్తా ఉందంటే ప్రజల మీద ఎవరైతే దౌర్జన్యం చేస్తాడో ఆ రాక్షసుడు ముందు తల వంచకూడదు అని హసన్ హుసేన్ షహీద్ అయినా అప్పుడు మేము దూలియా దూలియా అని చేస్తాం కదా సార్, అది అదే సార్. అది వాళ్ళు షహీద్ అయిపోయినారు కాబట్టి ఆ రాక్షసుడి మీద తల వంచకుండా షహీద్ అయినారు కాబట్టి అది మొహరం మాకు చెప్తా ఉంది. రంజాన్ ఏం చెప్తా ఉంది? నెల రోజులు కఠోరమైన ఉపవాసాలు ఉండి పేదవాడి ఆకలి తెలుసుకొని పేదవాడికి అన్నం పెట్టు అనేదే రంజాన్ సారాంశం సార్, రంజాన్ మెసేజ్. బక్రీద్ ఏం చెప్తా ఉంది? ప్రాణం కన్నా ప్రేమించే వస్తువుని దేవుని మార్గంలో త్యాగం చేయడమే త్యాగానికి మారుపేరే బక్రీద్.
బక్రీద్ అది ఏదో మేము వంట కోసుకుని తినాలి అది అని కాదు సార్. అది అన్నదమ్ముళ్ళగా జీవిస్తాము. విభాగం అయ్యేటప్పుడు పది సెంట్లు కుక్క పిల్లలగా కొట్లాడుతుంటాము. అన్న అంటూనే ఉన్నలే నా తమ్ముడే కదా, నువ్వు పది సెంట్లు తీసుకొని త్యాగం చేసినోడే కుర్బానీ ఈద్ చేసినోడు అని, త్యాగం చేసినోడే అన్న సత్తో సమానము అని ఆ పండగ మెసేజ్ ఇస్తా ఉంది. మరి వినాయక చవితి ఏం చెప్తా ఉంది అంటే యావత్ మానవుడికి, ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవ జాతికి కొన్ని వందల సందేశాలు ఇచ్చి ఒక్క సందేశం నాకు చాలా నచ్చింది సార్. సార్ వినాయక చవితి అంటే చాలా మంది గణపతి అంటారు, మరి మరో పేరు వినాయకుడు, మరో పేరు గణపతి అంటారు. గణపతి అంటే పేరు కాదు సార్, పవర్ సుప్రీం. మా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఇరవై ఏళ్ళలో ఇప్పుడు లోకేష్ గారికి గణాధిపత్యం ఇస్తామంటున్నారు, అంటే సుప్రీం పవర్. శివుడు ఏం చేసినాడు అంటే శివుడికి ఇద్దరు పిల్లలు సార్, పార్వతి శివుడికి ఇద్దరు పిల్లలమ్మ, వినాయకుడు సుబ్రహ్మణ్యం స్వామి. ఈ ఇద్దరికి గణాధిపత్యం ఎవరికి ఇవ్వాలి, వాళ్ళకి పోటీ పెడితే సార్ సుబ్రహ్మణ్యం స్వామికి వాహనం నెమలి కాబట్టి ఆయన ఈ భూమి మీద ఉన్న ముక్కోటి దేవతల్ని దర్శించుకోవడానికి వెళ్ళిపోతాడు. కానీ వినాయక స్వామి మాత్రం తల్లిదండ్రులే నా ముక్కోటి దేవతలు, తల్లిదండ్రులు చుట్టూ తిరిగి మూడు సార్లు చుట్టూ తిరిగి ఇదే నా ప్రపంచం, మీరే నా ముక్కోటి దేవతలు అని చెప్పి గణాధిపత్యం దక్కుంటాడు. అంటే ఈ సందేశం ఏం చెప్తా ఉందంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు కన్నా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు మిన్నా అని చెప్తున్నాడు సార్. సార్ ఖురాన్లో సార్ అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయినటువంటి అల్లా సుబానా తాలా స్వయంగా చెప్తున్నాడు సార్, వలా తకుం ముఫిల్లకం అల్ జన్నతు తహతా దిగ్దామిల్ ఉమ్మహాత్. నీ తల్లిదండ్రుల పాదాల కిందే నీ స్వర్గం ఉంది, నువ్వు కాశీకి పోయే అవసరం లేదు. నీ మక్క మదీనా ఎక్కడుంది? నీ ఇంట్లోనే ఉంది. నీ తల్లిదండ్రులను సేవ చేస్తే కూడా నీకు మక్క అంత పుణ్యం ఇస్తాను, కాశీ అంత పోయేంత పుణ్యం ఇస్తాను అంటున్నాడు. మరి ఇక్కడ కూడా వినాయక చవితి ఏదైతే పవిత్రమైన వినాయక చవితి ఏదైతే పవిత్రమైన సందేశం ఇస్తా ఉందో ఆ సందేశానికి ప్రతి ముస్లిం వ్యక్తి welcome చేస్తారు సార్. ఎవరు దాన్ని విరుద్ధ విరుద్ధంగా చెప్పారు, ఎందుకంటే ఖురాన్లో కూడా అదే ఉంది, వినాయక దేవుడు కూడా అదే చెప్తున్నాడు. సో మామ జిల్లా లీడర్ మా మామ గారికి నేను ముస్లిం సమాజం తరపున యావత్ హిందూ సమాజానికి I love you చెప్తున్నాను సార్. ఏమమ్మా మా I love you స్వీకరించి I love you two చెప్పు. అయ్యో అమ్మ ఏముంది చెప్పు సార్. ప్రతి వినాయక విగ్రహాలు దేవుడు విగ్రహాలు సార్. చాలా మంది విగ్రహాలు అంటారు, విగ్రహాలు అని చెప్పకూడదు సార్. దేవుడు విగ్రహాలు, వినాయకుడు దేవుడు విగ్రహాల దగ్గర ప్రతి విగ్రహం దగ్గర ఓ ముస్లిం వ్యక్తిని పిలండి. ఆ కలర్ఫుల్ ఫెస్టివల్ ఎలా ఉంటుంది చూడండి. రంజాన్ అంటే నేను ఒకటే షుర్కుంబ తాగితే రంజాన్ కాదు సార్. ఆ రంజాన్ లో ఒక హిందూ వస్తే ఆ colour colour colourful sir festival అది ఉండాలి కానీ మనసులో సార్. మా బుర్రలో బురద పెట్టుకుని మేము మాట్లాడితే లాభం లేదు సార్. I love you చెప్పేటట్లుంటే మాట్లాడాలి సార్. ఏముంది సార్, ఎక్కడ చూపియండి సార్. యా పండితుడిని చెప్తారో, యా ఖాజీని చేస్తారో, యా మౌలవిని చేస్తారో చూపియండి. ఎక్కడైనా హిందూ దేవుడు సెపరేట్ అని చూపించింటే ఎవరైనా నేను కూడా ఒప్పుకుంటాను సార్ ఆ మాటకి. ఎక్కడైనా ఖురాన్లో చెప్తున్నాడా నేను ముస్లింకి దేవుడు మీ దేవుడు కాదని చెప్తే నేను విరవీగుతాను. మరి ఏం లాభం చెప్పు? వాళ్ళు దేవుళ్ళు అనేవాళ్ళే ఒక్కడు ఉన్నప్పుడు మనమంతా మనం ఏం ఎవరు సార్ సృష్టించేకి? సో మీ పండుగలకు అందరికీ వినాయక చవితి రోజు ప్రతి మండపం దగ్గర ఒక ముస్లిం వ్యక్తిని పిల్లలని నేను నా కోరిక. ఏమమ్మా I love you చెప్పు మరి, ఇలా రామమ్మ నువ్వు I love you చెప్పేవారు వదలను, నువ్వు I love you two చెప్పాల్సిందే. షాల్ దేపా, అది షాల్ they.
దయచేసి ఇందాక జరిగిన సంఘటన కూడా చెప్తున్నా, నేను డిపార్ట్మెంట్ వారితో మాట్లాడాల్సింది అంటే కొంచెం ఆయన వ్యక్తిగతంగా భయోత్పాదం పదాలు వాడటం అనేది బాధ, అంతకుమించి నాకేమి వ్యక్తిగతం ఏం లేదు. ఇంకా ఈయన ఈయన గురించి చెప్పాలంటే సింగల్ కాదు డబల్ I love చెప్తాను. ఎందుకంటే ఈ సోదరుడు ఇక్కడ ఉన్నట్టు అందరు కూడా తెలుసు, అందరితో బాగా ఉంటాడు. తర్వాత ముఖ్యంగా హిందువుల యొక్క స్నేహితులు ఉన్నారు, మరియు ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈయన బంధుత్వం కూడా చాలా ఉంది మా అందరితో కూడా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మేము ఇదే ఏరియాలో పెరిగినాము. కల్మషం లేకుండా మాట్లాడతాడు, కల్మషం లేకుండా మాట్లాడే వ్యక్తుల్లో ఒకటని చెప్పి నేను సభాముఖంగా తెలియజేసుకుంటూ మనందరం కూడా ఖచ్చితంగా
I love you చెప్పుకోవాల్సిందే నువ్వు. మేడం ఇది మీకు వేయాలని తీసింది మేడం, మీ పర్మిషన్ ఉంటే మా మామకి వేస్తాను మేడం.
ఇంటికి వచ్చి చేయించుకుంటా, నేను ఇంటికి వచ్చి చేయించుకుంటా. I love you అప్ప. భారత్ మాతాకి. మాట్లాడు మళ్ళీ.
అన్న ఇంకొక మాట మర్చిపోయినాను అన్న. వినాయక చవితి రోజు ఎవరైతే, ఇప్పుడు ఇది డిజిటల్ జమానా కాబట్టి మేము తల్లిదండ్రుల సేవని మర్చిపోతాం, అది కామన్. సో వినాయక చవితి అంటేనే తల్లిదండ్రుల సేవ, తల్లిదండ్రుల్ని పూజించిన తర్వాతనే వినాయక వినాయకుడిని పూజించు అన్నాడు. సో ఆ దినము మనం తల్లిదండ్రుల్ని పూజించిన తర్వాతనే వినాయకుడిని పూజించాలా, అలాంటి పవిత్రమైన సందేశం ఇస్తున్నాడు కాబట్టి. సరే, నాలాంటి దరిద్రుడికి మా నాన్న లేదు, నేను ఎవరిని పూజించాలా? పోదాం శ్మశానం పోదాం, శ్మశానం పోయి ఏదైనా పుణ్యం పని చేసి, దేవుడా నీ పేరు మీద నేను గాయత్రి మంత్రం చదివినాను, దేవుడా నీ పేరు మీద నేను అల్హం సూరా చదివినాను, నమాజ్ చేసినాను, ఈ పుణ్యం నా తల్లిదండ్రులు ప్రసాదించు అని. సోదరులారా, ఏదైతే మా శ్మశానం ఉందో దాన్ని బాగు చేసుకుందాము. శ్మశానం వైపు రండి. ఆ రోజు తల్లిదండ్రులు లేకుంటే వాళ్ళ నాన్న దగ్గర పోయి, సమాధి దగ్గర పోయి ఏదైతే మేము మంచి పని చేస్తామో ఈ మార్కులు ఎవరికి ఇవ్వాలా, నాకు ఇవ్వద్దు, నా తండ్రిని ప్రసాదించు, నా తండ్రిని మోక్షించు అని స్వర్గలోక ప్రాప్తి ఈ మన తండ్రిని కోరినోడే నిజమైన భక్తుడు వినాయకుణ్ణి అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మామ దిలీపన్న, మామ నేను టోపీ పెట్టి పెద్ద షేర్వాణి పెడితే ముస్లిం కాదు మామ. నీ మనసు దోచుకుంటేనే నేను ముస్లిం. నువ్వు హిందూ అంటే హిందూ కాదు మామ, నా మనసు దోచుకుంటేనే హిందూ. మరి అలాంటి భారతదేశంలో పుట్టినా నీ మనసు నేను దోచుకోను, మరి అప్పుడే మామ మేము, లేకుంటే ఏం చెప్పు. ఆ ఊరికే నీ టోపీ పెట్టుకొని తిరిగితే అయిపోయినా ముస్లిం అయిపోతా అవుతానా ఏం మామ? సో సార్ ఇంకోటి ఏమంటే మామ, నేను నా నేను ఒక తండ్రిగా నా పిల్లలకి అన్నం పెడితే నేను తండ్రి కాదు మామ. నా అన్నదమ్ములకి పిల్లలకి అన్నం పెడితే మా పెద్ద ముద్ద అన్నం పెట్టరే అంటాడు, అంతే కదా మామ. నా పిల్లలకి నేను సార్, మా ఆంధ్రాలో చార్మినార్ ఉండే, ఆ పంది ముక్కోడు లాక్కొని పోయినాడు చార్మినార్ని, ఎవరు కేసీఆర్ గారు. మాకు అది చెప్పుకొని కూడా లేదు ఇప్పుడు. లేదు సార్ ఎక్కడుంది ఇప్పుడు? ఫస్ట్ మా బుక్కుల్లో చార్మినార్ మాది అని ఉండే, ఆయన కేసీఆర్ విభజించి తీసుకుపోయినాడు కాబట్టి మా ఆంధ్రాలో ఇప్పుడు నేను ఒకవేళ చార్మినార్ కడితే కూడా నేను చచ్చిపోయిన తర్వాత నా పిల్లల్ని అడగండి, ఏ భూమి మీద ఒకటేరా చార్మినార్ ఉండేదంటే, మా నాయన తాజ్మహల్ కట్టలేదంట. అదే పిల్లలకి అన్నదమ్ముల పిల్లలకి గుడిసె వేసేయండి, ఏ మా పెద్ద ఉండేరా గుడిసె వేసారా. సో నా ఖబరస్థానికి నేను కాంపౌండ్కి ఏషియన్ పెయింట్ కొడితే నేను నిజమైన ముస్లిం కాదన్న. రుద్రభూమికి ఇతరుల హిందూ శ్మశాన కాంపౌండ్ వాళ్ళకి వైట్ వాష్ కొడితే కూడా నేను నిజమైన ముస్లిం. ఏం సార్, నా నా మతాన్ని నేను సేవ చేసుకునేది ఏముందన్నా? ఇతరుల మతాన్ని నా మతాన్ని నేను ప్రేమించి ఇతర మతాన్ని గౌరవించిన వాడే నిజమైన హిందూ ముస్లిం అని ఆ భావంతో పెరిగిన వ్యక్తి నేను. కాబట్టి మా నాన్న కమ్యూనిస్ట్ వాది మామ, ఏ మా నాన్న అలాగే పెంచినాడు మాకి. సో ఆ భావాలు మీతో పంచుకున్నాలని నేను చెప్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.